రాష్ట్ర ప్రభుత్వం చివరి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు కనీసం కోరం కూడా లేక కొంచెం లేటుగా ఈరోజు సభ స్టార్ట్ చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అలాగే ఈరోజు కనీసం ఒకటో వంతు సభ్యులు కూడా ఈరోజు సభలో లేకుండా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు అధికార పార్టీ ఉంది. ఇక బడ్జెట్కి సంబంధించి దాదాపు ఈ నాలుగేళ్లలో దాదాపు 12.5 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 12.5 లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు వరకు చూపించినటువంటి లెక్కలు, మేము ఇది చేశాం అది చేశామని చెప్తున్నటువంటి ఈ అధికార పార్టీ కేవలం 2.5 లక్షల కోట్లు మాత్రమే డీబీటీ ద్వారా కార్యక్రమాలు చేశాము అని చెప్పి పదే పదే చెప్తుంది. మరి మిగిలినటువంటి డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో ఈరోజు కాగు కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పుకోవడానికి మనందరం కూడా సిగ్గుపడాలి. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈరోజు మీరు అవలంబిస్తున్నటువంటి ప్రొసీజర్స్ వల్ల అనేక రకాలుగా ప్రతి ఒక్క వ్యవస్థ కూడా నిర్వీర్యమైందని మరి చెప్పక తప్పనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఉదాహరణకి ఒక రైతుని మనం తీసుకున్నట్లయితే ఈ 5 ఏళ్లలో మీరు రైతులకి ఇచ్చిందెంత, మీ వల్ల రైతులు నష్టపోయినదెంత ఒకసారి మీరు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే chandrababu naidu గారి హయాంలో దాదాపుగా ఫార్మ్ మెకనైజేషన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ, ఇలా అనేక రకాలుగా రైతులకి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే ఈరోజు మీరు వచ్చి ఎన్ని కార్యక్రమాలను ఆపేసినటువంటి పరిస్థితి ఉంది.